అందరికీ నమస్కారం అండి. మనం విష్ణు పురాణం సిరీస్ని అయితే స్టార్ట్ చేసాం కదండి. అందులో భాగంగా ఇవాళ ఎపిసోడ్ ఏడవది మనం చూస్తున్నాము. అయితే ఇందులో మనం ఏం చెప్పబోతున్నాము అంటే, మీరందరూ కూడా mahavatharnarasimha సినిమా చూసే ఉంటారు కదండి. సో ఆ సినిమా అన్నమాట, సేమ్ స్టోరీ అండి. కాకపోతే విష్ణు పురాణంలో ఎలా చెప్పారు అనేది మనం ఇప్పుడు చూద్దామండి. కశ్యపుని రెండవ భార్య అయిన దితికి హిరణ్యకశ్యపుడు, హిరణ్యాక్షుడు, సింహిక పుట్టారు. సింహిక విప్రజిత్తు అనే రాక్షసుడికి భార్య అయ్యింది. హిరణ్యకశ్యపుడికి నలుగురు కుమారులన్నమాట. ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, హ్లాదుడు. వీరు నలుగురు కుమారులు. వారిలో ప్రహ్లాదుడు గొప్ప విష్ణు భక్తుడు, మనందరికీ తెలిసిందండి. హిరణ్యకశ్యపుడు ఎన్నో సంవత్సరాలు బ్రహ్మదేవుని అనుగ్రహం కోసం ఘోర తపస్సు చేశాడు. దాంతో బ్రహ్మదేవుడు అతనికి అనేక వరాలు ఇచ్చాడు. అవి పొందిన తర్వాత అతడు మూడు లోకాలను భయపెట్టేలా పాలించాడు. యజ్ఞాలలో భాగాలు కూడా తానే తీసుకునేవాడు. దానితో దేవతలు సుఖ స్థితి గతి లేని వారు. అలా ఒకరోజు మద్యపాన మత్తులో మునిగిపోయిన హిరణ్యకశ్యపుడు దివ్యమైన మణులతో అలంకరించిన సభలో సింహాసనంపై కూర్చుని గురువులతో పాటు తన కొడుకు ప్రహ్లాదుని సభకు రమ్మని ఆజ్ఞాపించాడు. హిరణ్యకశ్యపుడు గర్వంతో ఇలా అడిగాడు తన కుమారుణ్ణి, కుమారా, గురువులు నీకు ఏమి చెప్తున్నారు? శ్రద్ధగా నీవు రాజనీతి చదువుతున్నావా? ఏది ఒక పద్యం చెప్పు అని అడిగాడు. అయితే అప్పుడు ప్రహ్లాదుడు ఇలా చెప్పాడు, తండ్రి, నేను నేర్చుకోవాల్సిందంతా నేర్చుకున్నాను. విష్ణు భక్తి కన్నా, విష్ణు స్తోత్రం కన్నా ఇంకేమి నేర్చుకోవాలి అని అన్నాడు. అయితే కొడుకు మాటలతో హిరణ్యకశ్యపుడికి హృదయాన్ని శూలంతో పొడిచినట్టుగా అయిపోయింది. కళ్ళెర్ర చేసి ఆగ్రహంతో గురువును చూసి ఇలా అన్నాడు, ఏవయ్యా, నువ్వు అసలు గురువేనా? జాతికి బ్రాహ్మణుడివే కానీ కానీ నువ్వు నీతికి కాదు. పసి పిల్లవాడికి ఇదేనా నువ్వు నేర్పేది? ధనుజులకు శత్రువైన ఆ విష్ణువుని గురించి బోధిస్తున్నావా? ఏమని పిలవాలి నిన్ను? కుటీలమతి అని అన్నాడు. కుటీలమతి అంటే అండి ఇక్కడ మోసపూరితంగా ఆలోచించేటువంటి బుద్ధి అనేటువంటి అర్థం వస్తుందన్నమాట. అయితే దీంతో ఇలా అనడంతో ఏమైందంటే సభ మొత్తం నిశ్శబ్దం అయిపోయింది. గురువులందరూ కూడా తల వంచారనమాట. అయితే ప్రహ్లాదుడు మాత్రము అచంచలంగా అలానే నిలబడ్డాడు.
అప్పుడు గురువు ఇలా చెప్పాడు, రాజా, నేను చెప్పేది కూడా ఒకసారి వినండి. మీ కుమారుడి సంగతి ఇతర పిల్లలకు కూడా తెలుసు. నేను మీకు సంబంధించిన రాజనీతిని మాత్రమే బోధిస్తున్నాను. అతడు శ్రద్ధగా వింటున్నట్టు నటిస్తాడు. కానీ పాఠం అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళి ధనుజ బాలులకు విష్ణువు గురించి చెప్తాడట. ఇందులో నా తప్పేముంది చెప్పండి అని అన్నాడు. అది విని హిరణ్యకశ్యపుడు కోపంతో కొడుకును మందలించాడు. ఇప్పటినుంచైనా గురువు చెప్పినదే బుద్ధిగా నేర్చుకో. మన వంశానికి శత్రువైన విష్ణువును పొగడటం నీకు తగదు. మన ఇంట్లో ఇలాంటి ఆలోచనలు మంచివి కావు. విష్ణువు నాకన్నా గొప్పవాడా? వెర్రివాడవు కాకపోతే అని తిట్టి గురువుతో పాటు పంపించాడు. ఇంటికి వెళ్ళాక గురువు ప్రహ్లాదుని నెమ్మదిగా బుజ్జగిస్తూ అన్నాడు, ప్రహ్లాద, నీ తండ్రి బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు చేసి మూడు లోకాలకు అధిపతిగా వరం పొందాడు. అందుకే విష్ణువు పేరు వింటే కోప్పడతాడు. ఇకపై నేను చెప్పే నీతి శాస్త్రాన్ని మాత్రమే శ్రద్ధగా చదువు అని అన్నాడు గురువు. అది విని ప్రహ్లాదుడు ఇలా అన్నాడు, గురువుగారు, నా తండ్రికి ఉన్న అజ్ఞానం మీకు వచ్చినట్టుంది. సర్వలోకాలకు అధిపతి అయిన విష్ణువును కాదని ఇంకొకరిని గొప్పవాడని చెప్పడం అజ్ఞానం కాదా? పాపకర్మలు చేసే ధనుజులకు సేవ చేయడం వల్ల వారి లక్షణాలు మీకు కూడా అంటుకున్నాయి. ఇలాంటి చదువు నేర్చుకోవడం నాకు అవసరం లేదు. విష్ణుదేవుని తప్ప ఇంకెవ్వరిని నేను అంగీకరించను. మీరు చెప్పే విద్య నేను వినను అని అన్నాడు ప్రహ్లాదుడు. ఆ మాటలు విని గురువుగారు ఏమి మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉండిపోయాడు. కొంతకాలం తర్వాత హిరణ్యకశ్యపుడు తన మేడపై మద్యం తాగుతూ స్త్రీలతో వినోదంగా ఉన్నాడు. అప్పుడు కొడుకును పిలిచి ఇలా అన్నాడు, ఏమి ప్రహ్లాద, శ్రద్ధగా నీతిశాస్త్రం చదువుతున్నావా? నువ్వు ఏం నేర్చుకున్నావో చెప్పు, వింటాను అని అన్నాడు. శ్రీ రమణి మనోహరుడు, మూడు లోకాలకు ప్రసిద్ధుడైనవాడు, పద్మనేత్రుడు అయిన విష్ణుదేవుణ్ణి భజిస్తూ నేను ధన్యుడను అయినాను. అయినా నాకు ఈ నీతులు కుల విద్యలు నాకెందుకు తండ్రి అని ప్రహ్లాదుడు అనగానే హిరణ్యకశ్యపుడు ఒక్కసారిగా ఆపరా అని పళ్ళను కొరుకుతూ నిప్పులు కురిపించే చూపుతో కొడుకు వైపు చూశాడు. దుష్టుడా, మన వంశానికి ముప్పు తెచ్చేవాడివైపోయావు. ధనుజుల శత్రువైన విష్ణువునే భజిస్తున్నావా? ఎంత ధైర్యం నీకు? నా ముందే నా శత్రువుని పొగుడుతున్నావు కదా. ఇక నిన్ను బతకనివ్వను, నిన్ను చంపాల్సిందే. నువ్వు భజించే ఆ విష్ణువు నిన్ను ఎలా కాపాడుతాడో చూస్తాను అని చెప్పి ప్రహ్లాదుణ్ణి తాళ్లతో కట్టించాడు, ఏనుగులతో తొక్కించాడు, విషంతో కూడినటువంటి అన్నాన్ని పెట్టించాడు. ఇలా ఎన్నో విధాలుగా చంపే ప్రయత్నం చేశాడు. కానీ వాటిలో ఏది ప్రహ్లాదుణ్ణి హాని చేయలేకపోయింది. అతడు అంతే ధైర్యంగా, అంతే తేజస్సుతో నిలబడ్డాడు. ఇది చూసిన హిరణ్యకశ్యపుడు ఏమీ చేయలేక మౌనంగా ఆశ్చర్యంగా చూస్తూ కూర్చున్నాడు. తర్వాత ప్రహ్లాదుడు మళ్ళీ గురువుల దగ్గరికి వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత హిరణ్యకశ్యపుడు మళ్ళీ కొడుకుని పిలిపించి అడిగాడు, ఏమి నీ బుద్ధి మారిందా? గురువు చెప్పినట్టు కులానికి తగిన విద్య నేర్చుకుంటున్నావా అని అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు నిశ్చయంగా అన్నాడు, తండ్రి, నా బుద్ధి పూర్తిగా విష్ణుదేవుని భజనకే అంకితమైంది. లౌకికమైన కుల విద్యలకు నేను లోబడను. ఇదే నా తుది నిర్ణయం అని చెప్పాడు. అది విని హిరణ్యకశ్యపుడు మరింత కోపంతో మండిపోయాడు. సరే, ఇక నిన్ను మారణ హోమంతోనే అంతమొందించాలి అని అని తన భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. వీడిని ఈడ్చుకుపోయి తాళ్లతో కట్టి సముద్రంలో పడవేయండి. పైగా ఒక పెద్ద కొండను కూడా వేసి చంపిరండి అని భటులకు చెప్పాడు. భటులు ప్రహ్లాదుని తీసుకువెళ్ళి తాళ్లతో కట్టి సముద్రంలో పడేశారు. పైగా ఒక కొండను కూడా వేసేశారు. అయినా ప్రహ్లాదుడు విష్ణు భజనలో నిలిచే ఉన్నాడు. అయినా ప్రహ్లాదుడు అస్సలు చలించలేదు. శ్రీహరిని తన హృదయంలో నిలిపి ధ్యానంలో లీనమై ఆనందంగా విష్ణువుని స్తుతిస్తూ ఉన్నాడు. గట్టుపై నిలబడి ఉన్న రాక్షస భటులు ఆ దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. అంతలో సముద్రం పెద్ద అలలతో పొంగి ఆ కొండను పక్కకు తొలగించి ప్రహ్లాదుని మెల్లగా గట్టుకు చేర్చింది. ఇది చూసి రాక్షసులకు నోరు తెరుచుకుంది. సర్వశక్తులు కలిగిన శ్రీహరి తన భక్తుడిని కాపాడుతుంటే కొండలు రాళ్ళు అతనికి హాని చేస్తాయా అని వారు భయపడ్డారు. ప్రహ్లాదుని చంపడానికి వచ్చిన రాక్షస భటులు భయంతో పరిగెత్తి దూరంగా చెట్ల కింద దాక్కున్నారు. ఆ సమయంలో గట్టుపై నిలబడి ఉన్న ప్రహ్లాదునికి శ్రీహరి స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. ఆ దేవుణ్ణి చూసిన ప్రహ్లాదుడు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బై చేతులు జోడించి భక్తితో నమస్కరించాడు. ప్రహ్లాదుని భక్తికి సంతోషించిన శ్రీహరి అతన్ని దగ్గరకు తీసుకుని ప్రేమగా తల నిమిరి ఇలా అన్నాడు. ప్రహ్లాద, నీవు ఇంకా చిన్నవాడివే, కానీ నీ తండ్రి చేసిన ఎన్నో బాధలు చూసినా నన్ను మనసులో నుంచి విడిచిపెట్టలేదు. భయపడకుండా నాపైనే భక్తితో నిలబడ్డావు. కాబట్టి నువ్వు కోరిన వరం ఇస్తాను. ఏం కావాలో అడుగు. అప్పుడు ప్రహ్లాదుడు వినయంగా అన్నాడు. ప్రభు, ఏ జన్మలోనూ నీ పాదభక్తిని వదలని మనసు నాకు దయచేయండి. దానికి శ్రీహరి నవ్వుతూ ఇలా అన్నాడు. ప్రహ్లాద, నీకు ఇంకో జన్మ లేదు. నీ భక్తి అనేక మంది విష్ణు భక్తులకు ఆదర్శంగా నిలిచింది. ముక్తి నీ చేతిలో ఉంది. పాపం నీ దగ్గరకు రాదు. నాపై నీ భక్తి ఎప్పటికీ అలాగే ఉండని. ఇంకొక వరం కోరుకో అని విష్ణువు అనగా, ప్రభు, నా తండ్రి అహంకారంతో నిన్ను ద్వేషించాడు. ఆ ద్వేషంతో నన్ను ఎన్నో విధాలా హింసించాడు. నా ప్రార్థనను స్వీకరించి అతని చెడు బుద్ధిని తొలగించి మంచి మనసు కలవాడిలాగా చేయండి. ఇదే నా కోరిక. ఆ మాటలు విని శ్రీహరి చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు. సరే ప్రహ్లాద, నీ తండ్రిని పుణ్య మార్గంలో నడిపించే బాధ్యత నేను చూసుకుంటాను. ఇంకొక వరం అడుగు. అప్పుడు ప్రహ్లాదుడు ఇలా అన్నాడు. ప్రభు, నేను గృహస్థుడినై ఉన్నా ధర్మంగా జీవిస్తూ ధర్మ, అర్థ, కామ, మోక్షమనే నాలుగు పురుషార్థాలను నీ భక్తి సహాయంతో సాధించగలిగేలా నాకు వరం ఇవ్వండి.
అప్పుడు శ్రీహరి ప్రేమగా చెక్కిలి నిమిరి తథాస్తు అని చెప్పి అదృశ్యమయ్యాడు. ప్రహ్లాదుడు చిన్న చిన్న అడుగులతో నగరంలోకి వెళ్ళి తండ్రి దగ్గరకు చేరి నమస్కరించి ప్రక్కన నిలబడ్డాడు. శ్రీహరి వరం వల్ల హిరణ్యకశ్యపుడిలోని ద్వేషం కొంతకాలం పోయింది. అతడు సాత్విక గుణం కలవాడిలాగా మారి కొడుకును దగ్గర తీసుకొని ఆలింగనం చేసుకుని తల నిమిరి ఇలా అన్నాడు. కుమారా, నా వల్ల నువ్వు చాలా బాధపడ్డావు. అయినా ఆ శ్రీహరి కృపతో నీవు క్షేమంగా ఉన్నావు. ఇది నా అదృష్టం. అలా కొంతకాలం కొడుకుతో ఆనందంగా ఉంటూ రాజ్యాన్ని పాలించాడు. కానీ కాలం గడిచే కొద్దీ మళ్ళీ అతనిలో అహంకారం పెరిగింది. విష్ణువుపై ద్వేషం తిరిగి మొదలయ్యింది. అంతటా ఒకనాడు నిండు సభలో భయంకరమైన అట్టహాసం జరిగింది. అకస్మాత్తుగా ఒక స్తంభం పగిలింది. ఆ స్తంభం నుంచి నరసింహమూర్తి అవతరించాడు. ఆయన హిరణ్యకశ్యపుడిని సంహరించి ప్రహ్లాదుని రాజ్యానికి అధిపతిగా చేశాడు. తర్వాత ప్రహ్లాదుడు పెరిగి పెద్దవాడై చిరకాల ధర్మ మార్గంలో ప్రజలను ఆనందంగా పరిపాలించాడు. పుత్ర పౌత్రులతో సుఖంగా జీవించాడు. అతడు వైష్ణవ భక్తుల్లో అగ్రగణ్యుడిగా లోకంలో ప్రసిద్ధి చెందాడు. పౌర్ణమి, అష్టమి, ద్వాదశి, అమావాస్య ఈ తిథులలో ప్రహ్లాద చరిత్ర చదివేవారికి అభీష్ట సిద్ధి, గోదాన భూదాన ఫలము కలుగుతుంది. మైత్రేయ, ఇది ప్రహ్లాద చరిత్ర అని.